కొత్తపేట మండల ప్రముఖ శనీశ్వర క్షేత్రం మందపల్లి శ్రీ మందేశ్వర శనీశ్వర స్వామివారి ఆలయ నూతన అసిస్టెంట్ కమిషనర్ కార్యనిర్వహణాధికారిగా దారపరెడ్డి సురేష్ బాబు ఈరోజు బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయ విశిష్టతను కాపాడుతూ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సౌకర్యాలను కల్పిస్తూ ఆలయ అభివృద్ధికి కృషి చేస్తారని సురేష్ బాబు అన్నారు.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. నమస్కరోమి. ఆనందకర్పూరమంగళ.
కొత్తపేట మండలం ఏం చేసిన శ్రీ మందేశ్వర స్వామి శనీశ్వర స్వామి వారి దేవస్థానం కార్యనిర్వహణాధికారిగా అంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఇవాళ నేను పదవీ స్వీకారం చేశాను, ఛార్జ్ తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే మౌలిక వసతుల మీద పూర్తి దృష్టి పెట్టాను. వచ్చే శని త్రయోదశి రోజుకి ఇక్కడ అన్ని సౌకర్యాలు భక్తులకి పూర్తిగా చేస్తానని చెప్పి చెప్తున్నాను. మీ ద్వారా భక్తుల్ని కోరుకునేది ఏంటంటే చక్కగా మందపల్లి శనీశ్వర స్వామి దేవస్థానానికి అభిషేకం చేసుకునే భక్తులు ఖచ్చితంగా స్వచ్ఛమైన గానుగు నూనెతో అభిషేకం చేయించుకుంటే ఆ ఈశ్వరుడు తృప్తి చెంది మీ భక్ మీ కోరికలు నెరవేరుతాయని మాత్రం నేను కోరుకుంటున్నాను. స్వచ్ఛమైన గానుగ నూనె మాత్రం కొనడానికి ప్రయత్నించండి. ఆ నూనెతో చేస్తేనే ఈశ్వరుడు తృప్తి చెందుతాడు, మీ కోరిక ఫలిస్తుంది.